AGVR Creations YouTube channel ఆదరిస్తున్న అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుంటూరు స్టూడియోకి శ్రీమతి శైలు గారు వచ్చారనమాట. వారు ఈ మధ్యనే సినిమాల్లో ఛాన్సుల గురించి ప్రయత్నిస్తున్నారు. మన ఛానల్కి వచ్చి మాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అంటే నేను అన్నాను అనమాట, అమ్మ మా ప్రయత్నం మేము చేస్తాము, మీరు అసలు మీ యొక్క రిక్వెస్ట్ని అంటే మా ప్రేక్షకులకు తెలియజేయండి. మా ప్రేక్షకుల్లో చాలామంది నిర్మాతలు ఉండొచ్చు, దర్శకులు ఉండొచ్చు, వాళ్ళ ద్వారా మీకు అవకాశాలు వచ్చేటట్టు మేము ట్రై చేస్తామన్నాము. ఇప్పుడు శ్రీమతి శైలు గారిని అడిగి తెలుసుకుందాము. అంటే కొంచెం వయసు వచ్చిన తర్వాత సినిమాల్లో రావడానికి కారణం ఏంటి, ఆవిడ ఎక్కడ ఏ ఊరు వాళ్ళు, ఎట్లా మిగిలిన వివరాలు కూడా ఆవిడ అడిగి తెలుసుకుందాం. నమస్కారం శ్రీమతి శైలు గారు. ఆ, చెప్పండి మేడం, మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు మీది,
మాది కొండపల్లి అండి సార్.
ఆ, ఎంతవరకు చదువుకున్నారమ్మా?
నేను సెవెంత్ వరకు చదువుకున్నాను.
Very good. అంటే ఇప్పుడు ఫస్ట్ టైం వస్తున్నారా లేకపోతే ఇంతకు ముందు ఏమైనా సినిమాలో చేశారా, షార్ట్ ఫిల్మ్స్ లో కానీ?
చేశాను సార్, షార్ట్ ఫిల్మ్ చేశాము, రెండు మూడు చేశాను
రెండు మూడు ఇట్లా చేశారు.
చేశాను.
ఆ, అంటే ఇప్పుడు మీకు సినిమా బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉంది? అంటే మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ చుట్టాలు కానీ ఎవరన్నా సినిమాలో ఉండటం కానీ డైరెక్టర్లుగా?
లేదు లేదు సార్.
ఆ, మీ ఫస్ట్ టైం మీరే బయటికి రావడం అనమాట.
అవును సార్.
చిన్నప్పటి నుంచి ఎందుకు ట్రై చేయలేదు?
చిన్నప్పటి నుంచి అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది కానీ చిన్న వయసులోనే మ్యారేజ్ అయిపోయింది.
ఆ,
ఇన్ని సంవత్సరాలు మా వారు ఇంట్రెస్ట్ లేదు, అందుకనే రాలేకపోయాను.
ఉమ్.
ఇప్పుడు కొంచెం వెళ్తానని కొంచెం బతులాడుకుంటే సరే వెళ్ళమని చెప్పారు కాబట్టి
అంటే ఎప్పటి నుంచి ట్రై చేస్తున్నారు? ఆరు నెలలు, సంవత్సరం అట్లా?
సంవత్సరం అంటే ఏం లేదు, ఒక మూడు నెలలు నాలుగు నెలలు అవుతుందేమో సార్, నాలుగైదు నెలలు.
మూడు నాలుగు నెలల నుంచి ట్రై చేస్తున్నారు అనమాట. సరే కానీ మరి మొదట్లో మీకు ఏమనిపించింది? ఏదైనా ఇంతకుముందు చేసి ఉంటారు కదా, కనీసం చేశారు కదా, ఆ, మీకు ఎట్లా అనిపిస్తుంది ఈ సినిమా వాతావరణం?
ఆ, చేశాను సార్. అంటే కొంచెం అంటే బయటకు ఎప్పుడు రాలేదు కాబట్టి కొంచెం జనాలు చూస్తే కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంటుంది.
జ- ప్రేక్షకుల్ని జనాలు చూస్తే టెన్షన్ గా ఉంటుంది అనమాట.
కెమెరా ముందుకు అంటే మనం మామూలుగా మాట్లాడుకునేది వేరుగా ఉంటది, కొంచెం కెమెరా ముందుకు వచ్చేటికి స్ట్రగులింగ్ వచ్చేది.
అంటే కెమెరా మెన్ ఉంటాడు, డైరెక్టర్లు ఉంటారు, చుట్టుపక్కల చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఇదిగా ఉంటుంది.
అవును అవును.
ఆ, మరి మీకేమనిపిస్తుంది, భవిష్యత్తులో మీరు మంచి అవకాశాలు వస్తాయంటారా లేకపోతే బ్యాక్ అవుట్ అవుతారా, వెనక్కి వెళ్ళిపోతారా?
ఎన వెనకేం వెళ్ళను సార్, మంచిగా ఎవరైనా చూసి వీడియో చూసి ఏమైనా డైరెక్టర్ మంచి అవకాశాలు ఇస్తే ముందుకెళ్దామని అనుకుంటున్నాను సార్.
ఆ. ఉమ్. అంటే ఇప్పుడు మీరు ఓన్లీ విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లోనే చేస్తారా? మీకు అవకాశాలు వస్తే హైదరాబాదు, చెన్నై, బెంగళూరు ఎక్కడైనా మీరు వెళ్తారనమాట.
హైదరాబాద్ వెళ్తాను సార్. ఆ, హైదరాబాద్ వెళ్దాము.
మీకు సరైన అవకాశాలు వస్తే వెళ్దాం అనుకుంటున్నారు. ఉమ్, అయితే ఇప్పుడు మీరు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేస్తుంటారా లేకపోతే ఓన్లీ షూటింగ్ స్పాట్ లోనేనా?
షూటింగ్ స్పాట్లేనండి.
ఇంటి దగ్గర ట్రై చేయరు, ఇంటి దగ్గర ప్రాక్టీస్ లేకుండా చేయాలి కదమ్మా.
ఇంటి దగ్గర. పిల్లలు ఉన్నారు సార్, పిల్లలకి ఏ చూసుకోవడం సరిపోద్ది, చేసే అవకాశం రావట్లేదు.
ఆ, ఇప్పుడు షూటింగ్ మీరు రెండు మూడు చేసే అన్నారు కదా, అంటే వాటిల్లో మీరు ఒక్కళ్ళే వెళ్ళేవాళ్ళు షూటింగ్, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వచ్చేవాళ్ళు?
ప్రస్తుతానికైతే నా ఒక్కదానికి ఇచ్చారు, మా ఊర్లోనే చేశాము.
ఆ, మీ ఊళ్ళోనే చేశారనమాట.
మా ఊర్లోనే చేశాము.
అది అంటే ఆయన కూడా డైరెక్టర్, మా ఊరు అతనే.
ఉమ్.
గల్లీ గ్యాంగ్ అని చేసామన్నమాట.
ఉమ్. ఆ, మీరు డైరెక్ట్ తెలిసిన వాళ్ళు కాబట్టి చేశారు మంచిగా షార్ట్ ఫిల్మ్లో.
మంచి క్యారెక్టర్ ఇచ్చారు. అవును సార్.
షార్ట్ ఫిల్మ్ తర్వాత పెద్ద సినిమాలు అయితే ఇప్పుడు చేయలేదు, టీవీ సీరియల్స్లో కానీ.
ఆ, సినిమా ఉమ్.
అది మీరు ప్రయత్నించారా హైదరాబాద్ వెళ్ళటం కానీ?
లేదు, హైదరాబాద్ మాది హైదరాబాద్ సార్.
ఎక్కడ?
సంగారెడ్డి.
సంగారెడ్డి.
ఉమ్.
సంగారెడ్డి నుంచి ఇప్పుడు షిఫ్ట్ అయ్యారా?
లేదు సార్, మేము అక్కడే ఉంటాము. మా అత్తగారు ఇక్కడ అన్నమాట.
ఉమ్, ఉమ్. ఆహా.
అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాము. మా అత్తగారు చనిపోయిందని ఇక్కడికి వచ్చాము.
ఓకే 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 ఇప్పుడు మీరు హైదరాబాద్లో ఛాన్సెస్ ఎక్కువ కదా, ఈ సినిమాలో ఇండస్ట్రీలు కానీ స్టూడియోలు కానీ అవన్నీ ఎక్కువ హైదరాబాద్లో ఉన్నాయి, ఇక్కడ అవకాశాలు తక్కువ ఉంటాయి కదా.
ఆ,
మరి హైదరాబాద్లో వెళ్ళే ఆలోచన ఏమైనా ఉందా?
ఆ, ఉంటుంది సార్, హైదరాబాద్ వెళ్తాము, అవకాశం వస్తే వెళ్తాము.
అవకాశాలు వస్తే వెళ్తారు.
అంటే అక్కడికి వెళ్ళి అయితే నేను ప్రయత్నించలేదు.
ఓకే, ఇప్పటివరకు ప్రయత్నించదా?
ఇక్కడ మటుకి విజయవాడ లోకల్లోనే చిన్న చిన్నగా చేస్తున్నాను అనమాట.
ఓకే. అవును శైలు మేడం, ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళ కోఆపరేషన్ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మీరు సినిమాకి షూటింగ్ వెళ్తుంటారు కదా, ఇంట్లో వాళ్ళ కోఆపరేషన్ ఎట్లా ఉంటుంది?
ఎలా అంటే మా హస్బెండ్ కి ఇష్టం లేదు, అయినా కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నాను కాబట్టి నా కోసం అయినా ఒప్పుకొని పంపిస్తున్నారు అనమాట.
ఉమ్, ఉమ్. ఓకే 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 అంటే షూటింగ్లు అంటే జనరల్గా డే ఉంటుంది, నైట్ షూటింగ్లు ఉంటాయి, దాదాపు రెండు మూడు రోజులు బయట ఉండాల్సి వస్తుంది. అయినా కూడా వాళ్ళు అడ్జస్ట్ అవుతున్నారా?
ఇప్పుడు వరకు అయితే అలాంటి పరిస్థితి అయితే రాలేదు.
ఆ.
నైట్ చేసేంత, మళ్ళీ వేరే చోటకి వెళ్ళి రెండు రోజులు చేసేంత అయితే రాలేదు. మార్నింగ్ వెళ్తామండి.
వచ్చినా కూడా వెళ్తారు. ఉమ్. సరే, మా ప్రేక్షకుల్ని మీరు ఏమైనా రిక్వెస్ట్ చేయదలుచుకున్నారా? అంటే మా ప్రేక్షకులు ఇందాక చెప్పా కదా, దర్శకులు ఉండొచ్చు, నిర్మాతలు ఉండొచ్చు, మీ యొక్క రిక్వెస్ట్ అనమాట వాళ్ళకి, మీకు మీలాంటి వాళ్ళకి కూడా అవకాశాలు ఇవ్వాలని. మా ఛానల్ ఏంటంటే మీలాంటి వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని ప్రయత్నిస్తుంది, అంటే మా శక్తి మేరకు అనమాట.
అవును.
కాబట్టి మా ప్రేక్షకులను కూడా రిక్వెస్ట్ చేసుకొని అందులో ఎవరైనా నిర్మాతలు దర్శకులు ఉంటే వాళ్ళు కూడా మీకు అవకాశాలు ఇవ్వచ్చు.
నమస్కారం. ఓకే సార్, ఈ వీడియో చూస్తూ ఉంటారు, డైరెక్టర్ చూస్తూ ఉంటారు, అందరూ చూస్తుంటారు. వాళ్ళని కొత్తగా వచ్చిన వాళ్ళని ఆదరించండి కొంచెం, మాకు కూడా ఏదైనా చిన్న చిన్న అవకాశాలు ఇవ్వండి సార్. మీలా
అంటే మీరు సినిమాలో నిలబ సెట్ అవ్వలేదు.
ఆ, నేను అవును అవును సార్.
ఉమ్. అదండి ప్రేక్షకులారా, ఈ శైల మేడం ఏమంటున్నారంటే ఈ నూతన కళాకారులు, నూతన ఆర్టిస్టులకు కూడా అవకాశాలు ఇవ్వండి.
అలా ఆర్టిస్టులకి ఇవ్వండి.
ఆ, అందుకే ప్రతి వాళ్ళకు కూడా సినిమాలో నటించాలని ఆశ ఉంటుంది. ఆ, తన వంతు అంటే మీకు ఆశ ఉంటే కాబట్టి మీరు ప్రయత్నం కూడా చేయాలి, ఇంట్లో కూడా ప్రాక్టీస్ చేయాలి. డైలాగులు అంటే పాత సినిమాలు చూసేసి అందులో ఉన్న డైలాగ్ డెలివరీలు అంటే ఒకే డైలాగ్ ఎట్లా ఏడుస్తూ చెప్పాలి, నవ్వుతూ చెప్పాలి, అట్లా విభిన్నంగా చెప్పాలన్నమాట.
అవును ఆ, తప్పకుండా సార్.
ఎనీహో మీరు మా స్టూడియో ఫస్ట్ టైం వచ్చినందుకు ఆ, మా స్టూడియో వీళ్ళందరూ మీకు సహకారం అందిస్తుంది.
Thank you sir.
అలాగే ఆ, మీ భవిష్యత్తు కూడా బాగుండాలని ఆశిస్తున్నాము. ఉంటామండి.